హాయ్ అండి, ఈరోజు నేను palakura pesarapappu ఇగురు curry చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్న ఆయిల్ వేసుకున్నాను. అందులో జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. జీలకర్ర, ఎండుమిర్చి వేయించాను. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగాలి. ఇప్పుడు కట్ చేసి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న palakura ఇందులో యాడ్ చేస్తున్నాను. నాకు కొంచెం జలుబు ఉంది, అందుకే వాయిస్ కొంచెం క్లారిటీ లేదు. palakura కూడా కొంచెం మగ్గిపోవాలి. palakura కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించుకుని నానబెట్టుకున్న pesarapappu ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి నేను recipes అన్నీ లాంగ్ వీడియోస్లోనే అప్లోడ్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక్కడ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. కారం కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ curry రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.